శ్రీమద్ రామాయణములోని కిష్కింధకాండనందు 49వ సర్గలో అంగదుడు, గంధమాదనుడు అనువారు వానరులను మరలా ఉత్సాహంతో సీతాన్వేషణ ప్రారంభించుటకు వారిని ఓదార్చారు. చాలా అలసి ఉన్న మహాబుద్ధిమంతుడైన అంగదుడు ఆ వానరులందరినీ ఓదారుస్తూ మెల్లగా ఇట్లు పలికాడు. మనమందరము కలిసి వనములు, పర్వతములు, నదులు, ప్రవేశింపశక్యము కాని అరణ్యములు, పొదలు, పర్వత గుహలు, ఆయా ప్రాంత ప్రదేశములు అన్నీ వెతికాము. కానీ సీతగాని, సీతను అపహరించిన దుర్మార్గుడైన ఆ రాక్షసుడు గాని కనబడలేదు. మనం బయలుదేరి చాలా కాలమైంది. సుగ్రీవుడా చండశాసనుడు. అందుచేత మీరందరూ కలిసి అంతటా వెతకండి. మీరందరూ అలసత్వమును, శోకమును, నిద్రను విడిచి జనకని కుమార్తె అయిన సీత కనబడే వరకు అన్వేషించండి. దిగులు చెందకుండుట, నేర్పు, మనస్సు, ఉత్సాహముగా ఉండుట అనునవి కార్యసిద్ధిని కలిగించునని చెప్తారు. అందువలననే నేనిట్లు చెప్తున్నాను. మీరందరూ ఇప్పుడు కూడా ప్రవేశింపశక్యము గాని ఈ వనముననే వెతకండి. దుఃఖమును విడిచి మరలా వెతుకుట ప్రారంభించండి. కార్యమును చేయువానికి దాని ఫలము తప్పక లభించును. అట్లుగాక మనము దిగులు చెంది ఉన్నచో కండ్లు మూయుటకు కూడా కష్టమగుతును. వానరులారా, మన రాజైన సుగ్రీవుడు కోప స్వభావం కలవాడు, తీక్ష్ణముగా దండించువాడు. మనం ఎల్లప్పుడూ అతనికి మహాత్ముడైన రామునకు భయపడవలసి ఉన్నది. ఓ వానరులారా, మీ హితమునే కోరి నేనిట్లు చెప్తున్నాను. మీకు ఇష్టమైనచో అట్లు చేయండి. మనందరికీ తగినది ఏమైనా ఉన్నచో చెప్పండి. గంధమాదనుడు అంగదుని మాటలు విని దప్పిక చేత, అలసట చేత మందమైన అస్పష్టమైన మాటలు ఇట్లు పలికాడు. అంగదుడు మీతో చెప్పిన మాట తగినదిగా ఉన్నది. హితము అనుకూలమైన ఇతడు చెప్పిన మాటను మీరు చేయవలెను. పర్వతములు, గుహలు, శిలలు, శూన్యములైన అడవులు, పర్వతముల సెలయేళ్లు వాటిని మరలా వెతకండి. మీరందరూ కలిసి మహాత్ముడైన సుగ్రీవుడు చెప్పిన పర్వత దుర్గములను అన్నిటినీ వెతకండి. మరలా మహాబలవంతులైన ఆ వానరులందరూ లేచి వింధ్యారణ్యములతో నిండిన దక్షిణ దిక్కునందు సంచరించారు. వానరులలో శ్రేష్ఠులైన ఆ వానరులు సీతా దర్శనమును కోరుతూ శరత్కాల మేఘము వలెనున్న శోభాయుక్తమైన శిఖరములతోనూ గుహలతోనూ నిండిన రజిత పర్వతమను పర్వతమును ఎక్కి దానిమీద ఉన్న రమ్యమైన లోధ్ర వృక్ష వనమును, సప్తవర్ణ వృక్షవర్ణమును వెతికారు. అధికమైన పరాక్రమం గల ఆ వానరులు ఆ పర్వతముపై భాగములు ఎక్కి రాముని భార్య అయిన సీతను వెతికి అలసిపోయారు. ఆమె మాత్రము కనబడలేదు. ఆ వానరులు అనేక గుహలు గల ఎదురుగా ఉన్న పర్వతమును చూసి అన్ని వైపులా పరీక్షించి కిందకు దిగారు. ఆ వానరులు ఆ పర్వతం నుండి నేల మీదకి దిగి అలసి ఆలోచన చేయజాలని మనస్సుతో అక్కడ క్షణకాలం ఉండి వృక్షముల మొదలలో ఆశ్రయించారు. వారు కొంచెం సేపు సేద తీర్చుకొని కొంచెం అలసట తగ్గిన తర్వాత మరలా ఆ దక్షిణ దిక్కు నంతను వెతకడానికి ఉద్యమించారు. హనుమంతుడు మొదలైన ఆ వానర శ్రేష్ఠులు అన్వేషణమును మరలా ప్రారంభించి ఆ వింధ్య పర్వతమునందే దాని మొదటి నుండి అన్ని వైపులా అన్వేషించారు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందు కిష్కింధకాండలో 49వ సర్గ సమాప్తము.